ఈరోజు నేను చిట్టి కాకరకాయలతో ఫ్రై చేస్తున్నాను. ఇవి చాలా బాగుంటుంది కాకరకాయ ఫ్రై, చేదు అస్సలు ఉండదు. నేను చెప్పినట్టు చేయండి, అస్సలు చేదు ఉండదు. వీటిని ఘాట్లు పెట్టిన తర్వాత దీంట్లో కొంచెము ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టేయండి, మూత పెట్టి. రండి ఈ చిట్టి కాకరకాయల కూర చూద్దాము. హాయ్ అందరికీ. ఈ కాకరకాయలను ఘాట్లు పెట్టి పక్కన పెట్టాను నేను. ఇప్పుడు వేస్తున్నాను. దీంట్లో ఉప్పు పసుపు వేసి మూత పెట్టి పక్కన పెట్టాలి. చూడండి ఘాట్లు ఏ విధంగా పెట్టాను, ఇట్లా చీల్చాలన్నమాట. ఒక చాకు తీసుకొని లోపల వరకు బాగా ఇట్లా చీల్చుకోవాలి. అప్పుడే ఈ ఉప్పు పసుపు లోపలికి వెళ్ళి వాటర్ ఊరుతుంది, కాకరకాయల్లో వాటరు ఊరుతుంది అనమాట. మనం మూత పెట్టి పక్కన పెట్టామంటే వాటర్ వచ్చేస్తుంది కొద్దిగా. కాకరకాయలని ఈ విధంగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోండి 10 నిమిషాలు. 10 నిమిషాలు అయింది. కాకరకాయలు చూద్దాము. దీంట్లో కొంచెం వాటరు వచ్చినాయి చూడండి. ఈ వాటర్ వచ్చిన కాకరకాయలని బాగా పిండాలి మనము. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టీమర్ ఉంటే స్టీమర్లో ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. మా ఇంట్లో స్టీమర్ లేదు, నేను ఇడ్లీ పాత్రలో ఈ విధంగా పెట్టుకుంటున్నాను. మీకు ఎట్లా అవైలబుల్ అయితే అట్లా స్టీమ్ చేసుకోండి. కాకరకాయలు మాత్రం ఒక 15 మినిట్స్ స్టీమ్ చేయాలి. పిండి తన్నాను చూడండి, వాటరు కాకరకాయల్లో వాటర్ వస్తాయి. ఆ వాటర్ని గట్టిగా పిండాలి. పిండేసి మనం స్టీమర్లో పెట్టుకోవాలి. మీ ఇంట్లో కాకరకాయ ఫ్రైలు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. కాకరకాయలు చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను ముందు ముందు అన్ని వెరైటీస్ చూపిస్తాను. అస్సలు చేదు తినని వాళ్ళు కూడా కాకరకాయని చాలా ఇష్టంగా తింటారు. అన్ని వీడియోస్ చూస్తూ ఉండండి. చూడండి, మనం కాకరకాయలు పిండాం కదా, వాటర్ చూడండి, ఇవన్నీ చేదు వాటర్ అంతా పోతుందన్నమాట. ఇప్పుడు స్టీమర్లో పెట్టుకున్నాము. 15 మినిట్స్ అయిన తర్వాత మనము మూత తీసి చూడాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. 15 నిమిషాలు అయింది. రండి మూత తీసి చూద్దాం. కాకరకాయలు ఉడుకుంటాయి. చెక్ చేశాను, ఉడికినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కాకరకాయలు తీసి ఒక పక్కన పెట్టుకోండి. ఫ్రైకి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుందాము. మనం కాకరకాయలని ఆల్రెడీ స్టీమ్ చేసాం కాబట్టి ఎక్కువ ఆయిల్ పడదు. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి.
తిరగమాత గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసాను. ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోండి. తిరగమాత వేగింది. ఇప్పుడు మనం ఆల్రెడీ స్టీమ్ చేసిన కాకరకాయలను వేసుకొని బాగా ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ బాగా వేయించండి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టేసి మూత పెట్టేయాలి. 5 మినిట్స్ అయిపోయింది. మూత తీసి చూద్దాం రండి. కాకరకాయలు బాగా వేగాయి. ఇంకా కొంచెము సేపు సన్న సెగ మీద ఇలాగే మనము వేయించాలి. కొద్దిగా ఎర్రగడ్డలు 1-2 ఎర్రగడ్డలు కోసి సన్నగా కోసి దాంట్లో వేసుకుంటాను. ఆనియన్ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. కొంతమంది అయితే ఆనియన్ వేయరు, నేను ఖచ్చితంగా ఆనియన్ వేస్తాను. మంచి టేస్ట్ వస్తుంది కాకరకాయ ఫ్రై. అన్నంలో అలాగే కలుపుకొని తినేసేయచ్చు, వేరే కూర కూడా లేకుండా. మూత పెట్టేయండి. ఒక 5 మినిట్స్ మళ్ళా దాన్ని బాగా మగ్గనివ్వాలి. ఆనియన్ కూడా బాగా వేగాయి, గోల్డెన్ కలర్కి వచ్చేస్తున్నాయి చూడండి. కొంచెం సేపు ఇలా వేపుకోవాలి. కాకరకాయ బాగా వేగింది. ఈ స్టేజ్లో మనము ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు కరెక్ట్గా ఉందా లేదో చూసుకొని, కరెక్ట్గా లేకపోతే కొంచెం ఉప్పు ఇప్పుడు వేసుకోవచ్చు ఈ టైంలో. నేను చూస్తున్నాను, బాగుంది, ఓకే, సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనము దీంట్లో తాళింపు పొడి వేసుకోవాలి. తాళింపు పొడి ఆల్రెడీ నేను ఇంట్లో చేసి పెట్టుకొని ఉంటాను. ఇప్పుడు నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తాను. దీంట్లో తాళింపు పొడి అయితే తినేశనగపప్పు, మిరప్పొడి, ఉప్పు, తెల్లగడ్డ, ఈ నాలుగు కొంచెం జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకున్న పొడి ఇది. ఈ పొడి వేసేసి కొంచెం 2 మినిట్స్ అట్లా వేగనిచ్చి 2 మినిట్స్ వేపితే చాలు. పొడి మనం చూసుకొని వేసుకోవాలి. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు పొడి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఒక 2 మినిట్స్ వేపేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది.
ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టుకొని ఈ కాకరకాయ ఫ్రై వేసుకొని ఒక్క స్పూను నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది. నేనైతే తింటున్నాను. మినుములు పచ్చడి ఉంది మా ఇంట్లో, పొద్దున్న చేశాను. పప్పులుసు ఈ మూడు పెట్టుకొని తింటే ఇంతకు మించిన భోజనము ఇంకొకటి ఉండదు. మీరు కూడా ట్రై చేయండి. కాకరకాయ ఫ్రై ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.